Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, ఎవరో నిన్ను పిలుస్తున్నారు. ఎవరో నిన్ను పిలుస్తున్నారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో someone is calling you. Someone is calling you. And next sentence, ఎందుకు, ఏమైంది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why and what happen. Why and what happen. And next sentence, నీకు ఎందుకు నా గురించి? నీకు ఎందుకు నా గురించి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why do you care about me? Why do you care about me? And next sentence, అతనికి ఏమైంది? అతనికి ఏమైంది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో what happen to him? What happen to him? And next sentence, నాకు తెలుసుకోవాలని ఉంది అతనికి ఏమైందో. నాకు తెలుసుకోవాలని ఉంది అతనికి ఏమైందో. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I want to know what happen to him. I want to know what happen to him. And next sentence, సరే నువ్వు నాకు ఏమీ చెప్పకు, నేనే తెలుసుకుంటాను. సరే నువ్వు నాకు ఏమీ చెప్పకు, నేనే తెలుసుకుంటాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో well, whatever you don't tell me, I will find out. Well, whatever you don't tell me, I will find out. And next sentence, వర్షం పడబోతోంది. వర్షం పడబోతోంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it's going to rain. It's going to rain. And next sentence, వర్షం కానీ పడితే ఇక్కడ అంతా బురద అయిపోతుంది. వర్షం కానీ పడితే ఇక్కడ అంతా బురద అయిపోతుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో if it rains everything gets muddy here. If it's rains everything gets muddy here. And next sentence, నీకు ఖచ్చితంగా తెలుసా?
నీకు ఖచ్చితంగా తెలుసా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Do you know for sure? Do you know for sure? And next sentence, నీకు ఖచ్చితంగా తెలిస్తే మనం వెళ్ళి పోలీసులకు చెప్తాం. నీకు ఖచ్చితంగా తెలిస్తే మనం వెళ్ళి పోలీసులకు చెప్తాం. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో If you know for sure, we will go and tell the police. If you know for sure, we will go and tell the police. And next sentence, ఆమె ఎలాగైనా అతనిని కలవాలి. ఆమె ఎలాగైనా అతనిని కలవాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో She had to meet him anyway. She had to meet him anyway. And next sentence, ఎవరి కోసం చూస్తున్నావు? ఎవరి కోసం చూస్తున్నావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Who are you looking for? Who are you looking for? And next sentence, అతడు బస్ స్టేషన్ దగ్గరలో ఉంటాడు. అతడు బస్ స్టేషన్ దగ్గరలో ఉంటాడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He lives somewhere around the bus station. He lives somewhere around the bus station. And next sentence, తలుపు తాళం వేసి ఉంటే పక్క నుంచి వెళ్ళాల్సి వస్తుంది. తలుపు తాళం వేసి ఉంటే పక్క నుంచి వెళ్ళవలసి వస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో If the door locked, you will have to go around the side of house. If the door locked, you will have to go around the side of house. And next sentence, తలుపుకి తాళం వేసి ఉంది. తలుపుకి తాళం వేసి ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో The door is locked. The door is locked. And next sentence, ఆయన ఇక్కడికి 4:30 సమయంలో రావచ్చు. ఆయన ఇక్కడికి 4:30 నిమిషాలకు సమయంలో రావచ్చు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He is expected to be here around 4:30 itself. He is expected to be here around 4:30 itself. And next sentence, ఆయన ఆ సమయంలో రాకపోవచ్చు, రావచ్చు. ఆయన ఆ సమయంలో రావచ్చు లేదా రాకపోవచ్చు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో He may or may not come at the time. He may or may not come at the time. And next sentence, ఆయన వస్తాను అంటే నేను అతనికి ఒక విషయం చెప్పాలి. ఆయన వస్తాను అంటే నేను అతనికి ఒక విషయం చెప్పాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో he will come so I have to tell him something. He will come so I have to tell him something. And next sentence, నేను ఇప్పుడు అక్కడికి రాలేను కాబట్టి మీరు తీసుకురండి. నేను ఇప్పుడు అక్కడికి రాలేను కాబట్టి మీరు తీసుకురండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I can't come there now so you bring it. I can't come there now so you bring it. And next sentence, జరిగిందే చెప్పాను. జరిగిందే చెప్పాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I told what happened. I told what happened. And next sentence, చూసిందే చెప్పాను. చూసిందే చెప్పాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I told you what I saw. I told you what I saw. And next sentence, మీరు సంతోషంగా ఉన్నారా? మీరు సంతోషంగా ఉన్నారా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో are you feeling happy? Are you feeling happy? And next sentence, అసలు ఏం జరిగింది? అసలు ఏం జరిగింది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో what exactly happened? What exactly happened? And next sentence, అతనికి సిగ్గు లేదా అంటుంటాం కదా, అతనికి సిగ్గు లేదా అని. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో is he shameless? Is he shameless?